హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను వచ్చేసి ఈరోజు పచ్చి కొబ్బరితో బొబ్బట్లు చేశాను. చాలా రుచిగా ఉంటాయండి, జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా చేసుకున్నామంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ బొబ్బట్లని. ముందుగా వచ్చేసి మనము మైదా పిండిని కలుపుకోవాలండి. మైదా పిండి వచ్చేసి కాలు కేజీ కన్నా ఎక్కువగానే తీసుకున్నాను. ఇందులోకి చిటికెడంత సాల్టు, కొద్దిగా పసుపు వేసి మొత్తం అంతా బాగా ఈ విధంగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసి పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కాచి చల్లార్చిన నెయ్యిని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకుని కలుపుకోవాలి. నెయ్యి వేసి మొత్తం పిండినంతా బాగా కలిసే విధంగా కలుపుకొని ఈ విధంగా కలిపేసిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. పచ్చి కొబ్బరిని ఈ విధంగా తురిమేసుకోవాలండి. ఈ విధంగా తురిమామంటే మనం మిక్సీ పట్టేటప్పుడు బాగా స్మూత్గా వచ్చేస్తుంది. లేదంటే మనం ముక్కలుగా కట్ చేసి వేసామంటే అక్కడక్కడ పలుకుల్లాగా ఉండిపోతుంది. మిక్సీ పట్టేసిన తర్వాత మనం కొబ్బరిని కొలత తీసుకోవాలండి. ఈ విధంగా గిన్నెలోకి తీసుకొని ఎంత అవుతుందనేది చూసుకోవాలి. నేను వచ్చేసి 2 గిన్నెల కన్నా కొంచెం తక్కువగా ఉంది కొబ్బరి. తర్వాత వచ్చేసి బెల్లాన్ని కానీ కొలుచుకున్నాను. బెల్లం వచ్చేసి ఒక గిన్నె వేసుకున్నాను. గిన్నె తర్వాత వచ్చేసి కొద్దిగా వేసుకున్నానండి. 2 గిన్నెల కన్నా కొంచెం తక్కువగా ఉంది కదా కొబ్బరి. ఆ కొబ్బరికి ఈ మాత్రం బెల్లం అయితే సరిపోతుందనేసి వేసాను. తర్వాత వచ్చేసి ఇంకా కొద్దిగా వేసుకున్నాను, తీపి ఎక్కువ తింటామనేసి. స్టవ్ అంటించి కడాయి పెట్టుకొని బెల్లం అందులోకి వేసుకుని కొద్దిగా వాటర్ పోసి మొత్తం బెల్లం కరిగే విధంగా కలుపుకోవాలి. బెల్లం అంతా బాగా కరిగిపోయి ఈ విధంగా నురగలాగా వస్తుందండి. అప్పుడు మనం కొబ్బరి తురుముని ఇందులోకి యాడ్ చేసుకుని మొత్తం కొబ్బరి తురుమునంతా వేసుకునేసి బెల్లం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మంటను వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం బాగా కలుపుకోవాలి. కొబ్బరి తురుము అంతా ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇందులోకి వచ్చేసి యాలకబుడ్ల పొడి వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని మొత్తం అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఎక్కువసేపు ఉడికించుకోకూడదండి. ఎక్కువసేపు ఉడికించామంటే గట్టిగా అయిపోతుంది. అలా కాకుండా ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలండి. చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా ఉంటలు చుట్టేసి తట్లో పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చపాతీ పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని పూర్ణం అందులోకి పెట్టేసి ఈ విధంగా చేత్తో తట్టి పైన కవర్ వేసి మనకి ఎంత కావాలో అంత వెడల్పుగా తీసుకోవాలి. మనకి ఎంత పలచగా కావాలో అంత పలచగా రుద్దేసుకుని ఈ విధంగా ప్యాన్ పైన వేసుకుని రెండు వైపులా నెయ్యి అప్లై చేసుకుని కాల్చుకోవాలండి. చూడండి, ఈ విధంగా నెయ్యి అప్లై చేసామంటే పూరీలాగా పొంగుతాయి బొబ్బట్లు. ఈ కొబ్బరి బొబ్బట్లను కాల్చేటప్పుడు మంటను వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చామంటే బాగా కాలుతాయండి. నేను వచ్చేసి ఒక 40 బొబ్బట్ల వరకు కాల్చానండి. చాలా బాగున్నాయి. మనము వీటిని స్టోర్ చేసుకోవచ్చండి. 2-3 రోజులకు స్టోర్ చేసుకొని తినచ్చు. చాలా రుచిగా ఉంటుంది, జ్యూసీగా కానీ ఉంటుంది. కొబ్బరిని వచ్చేసి ముక్కలు ముక్కలుగా కాకుండా ఈ విధంగా తురిమి చేసామంటే ఎవరైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.